పద పద ఈ అంబరం మార్చుదా, వెతికే కొత్త రాగం కొత్త దారిలోన పోదా.
కొత్త ఇండియాలో కొత్త ఆశయం తెరుచుకుంటుంది, కొత్త ఆకాశం. కొత్త ఇండియా యొక్క సొంత కూల్ డ్రింక్.
ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలోని రంగన్నపాలెం, కునంపల్లి, మర్రివేముల, ఎర్రబాలెంగ్రామాలలో ఎన్నికల ప్రచారంలో కూటమి అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు ఇంటింటికి తిరుగుతూ బాబు సూపర్ 6 పథకాలను వివరించారు. ఈ సందర్భంగా మహిళలు హారతులు పట్టి పూల వర్షాలతో ఘన స్వాగతం పలికారు. ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ఎర్రగొండపాలెంలో ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తుందని, ఏ గ్రామానికి వెళ్లిన ప్రజలు ఘనంగా స్వాగతం పలుకుతున్నారని, ఎర్రగొండపాలెం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ గెలుపుతోనే సాధ్యమని ప్రజలంతా ముక్త కంఠంతో చెబుతున్నారన్నారు. మే 13న జరగబోయే ఎన్నికలలో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను, అలాగే ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశం ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి గూడూరి ఎరిక్షన్ బాబు గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ మరి ఈ రోజు సభ
సిమెంట్ రోడ్లు కానీ, చాలకపోయే రోడ్లు కానీ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాం.
మనం చంద్రబాబు
ఓకే. రే తమ్ముడు.
మర్రివేముల పంచాయతీ పుల్లలచెరువు మండలంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము వచ్చేటప్పుడు ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టి ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా, ఇక్కడ ఈ నియోజకవర్గంలో నన్ను గెలిపించాలని ప్రతి ఒక్క కార్యకర్త కోరుకుంటా ఉన్నారు. అదే సమయంలో వైసీపీ నుంచి చెన్నూరు చిన్నపుల్లయ్య గారు, మంచి కొండయ్య గారు, చెన్నయ్య గారు, వీళ్ళందరూ కూడా మంచి స్తోమత గల్లోళ్ళు.
ఈ వైసీపీ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది. ఈ అన్యాయానికి గుర్తుగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మంచి గౌరవం, మంచి స్థానం నా దగ్గర ఉంటుందని వాళ్ళందరూ తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో ఈరోజు పార్టీలో చేరుతా ఉన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో విజయదుందుభి మోగించబోతా ఉన్నాం. ఏ గ్రామంలో పోయినా వైసీపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో వేలాది కుటుంబాలు ఈ నియోజకవర్గంలో వైసీపీ పార్టీ నుంచి టీడీపీలోకి చేరటం జరిగింది. దీనికి ఒకటే నిదర్శనం, వచ్చే ఎన్నికల్లో.